Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ మటన్ తోటి పచ్చడి ఎలా వేసుకోవాలో సింపుల్గా చూపిస్తానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మటన్ ఉడకపెట్టుకుంటే చాలండి, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది పచ్చడి. బోన్లెస్ మటన్ తీసుకోవాలండి. తీసుకొని ఒక అరకిలో తీసుకున్నాను. తీసుకొని నీటుగా కడిగి కుక్కర్లో వేసి ఉప్పు పసుపు వేసి, ఈ మటన్లో నీళ్లు వస్తాయండి, ఊరి వస్తాయి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మీరు ఉడికించుకోవాలి మటను. లేదా మీకు లేతగా లేదు ముదురుగా అనిపించింది అనుకోండి, ఒక నాలుగు విజిల్స్ రానిచ్చుకోండి. నాలుగు వస్తే చాలు, ఎక్కువ ఉడికించుకోకూడదు మటను. ఎందుకంటే మనం పచ్చడి కదా వేసేది, ఉడికించుకుంటే మొత్తం ఇలా చితికిపోయినట్లు అయిపోతుందండి ముక్క. అందుకే ఎక్కువ ఉడికించుకోకూడదు. ఇలా తుంచితే కొద్దిగా తుంగితే అలా ఆ మాత్రం ఉడికితే చాలు ముక్క అనేది. ఎక్కువ ఉడికించుకున్నామనుకోండి ముక్క అనేది చితికిపోయి పచ్చడికి బాగుండదండి అంతగా. అందుకే ఎక్కువ ఉడికించుకోకూడదు మటను. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ మనం ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ ముక్కలన్నీ ఈ ఆయిల్లోకి వేసుకొని హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. పెట్టుకొని మొత్తం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ మటన్ ముక్కలన్నీ బాగా ఎర్రగా అవ్వాలండి, అంతవరకు వేయించుకోవాలి. ఇవి హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి, కానీ ఇందులో సగం సగం వేసుకొని ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఈ ముక్కలన్నీ. ఇలా వేయించుకొని పక్కన తీసుకోవాలండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ఇలా కలుపుకుంటూ ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి బాగా. ఇలా బాగా ఎర్రగా అవ్వాలండి. తీసి పక్కన పెట్టుకోండి. ఇలా ఎర్రగా అయిన తర్వాత ఇది పచ్చడి అంటున్నారు మీ, మరి ఇందులో ఏమి ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేస్తలేరని అనుకుంటారు కదా. ఇది పచ్చడి అండి, కానీ ఇది వేరే పచ్చడి. ఇది డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అది. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా పాడవదు. ఇది ఎండాకాలం కాబట్టి మీరు ఇలా చేసుకున్న తర్వాత మొత్తం చల్లారిపోయిన తర్వాత మసాలాలన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక డబ్బాలో వేసి ఎన్ని రోజులైనా పాడవదండి, చాలా బాగుంటుంది.
ఇష్టంగా తినేస్తారు పిల్లలైతే, అంత బాగుంటుంది పచ్చడి. ఇలా మొత్తం వేయించి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇందులో కావాల్సిన మసాలాలండి. ఉప్పు వచ్చి ఒక టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, రెండు టీ స్పూన్లు కారం పొడి, మూడు టేబుల్ మూడు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వచ్చి హాఫ్ టీ స్పూన్కి తక్కువ వేసుకున్నానండి. వేసుకొని మనం వేయించి పక్కన తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చేసేసి ఆ ఆయిల్లోనే ఈ మసాలాలన్నీ వేసి ఇలా బాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. అవి పచ్చివాసన పోయేంత వరకు అలా మసాలాలన్నీ ఇలా కలుపుకుంటే ఆ వేడి ఆయిల్లోనే సరిపోతుందండి. స్టవ్ వెలిగించడం అవసరం ఉండదు. ఆ వేడి ఆయిల్లోకి ఈ మసాలాలన్నీ వేసి బాగా ఇలా కలుపుకోవాలి, మసాలాలు మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకొని ఇందులోకి ఇది చల్లారిపోయిన తర్వాత మొత్తం చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ మటన్ ముక్కలన్నీ అందులోకి వేసేసి బాగా ముక్కకు మసాలా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలన్నమాట, ముక్కకు బాగా పట్టేటట్లు. చాలా బాగుంటుందండి పచ్చడి. వేడి వేడి అన్నంలో కానీ అన్నం పప్పులోకి కానీ చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నిమ్మకాయ వేసుకోవాలండి. పచ్చడి పాడవకూడదు కదండి, అందుకని నిమ్మకాయ వేసుకోవాలి. నిమ్మకాయ ఒకటి వేసానండి నేను. మీ పులుపు ఎక్కువ తినేటోళ్ళైతే ఇంకా ఒక సగం నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసి ఒక స్టీల్ డబ్బాలో కానీ ఏదో ఒక డబ్బా తీసుకొని అందులో ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎన్ని రోజులైనా పాడవదు. మొత్తం దీనికి ఆయిల్ ఎంత పట్టిందంటే ఒక పావు కిలోకి ఎక్కువ, కొద్దిగా ఎక్కువ ఆయిల్ పట్టిందండి. చాలా బాగుంటుందండి పచ్చడి, ఒక్కసారి ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.